ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఉత్తర ద్వారంలో ఆ దేవదేవుని దర్శించుకోవాలి అన్న కోరికతో ముక్కోటి ఏకాదశి నాడు భక్తులు ముక్కోటి మొక్కులతో పరవశించిపోతున్నారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని గుంతపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, గోరంట్ల పట్టణంలోని అతి పురాతనమైన మాధవరాయల గుడి, కన్యకా పరమేశ్వరి ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గుంతపల్లి గ్రామంలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆలయ చైర్మన్ కుటుంబీకులు అశోక్ రెడ్డి, ట్రస్ట్ సభ్యులు జయచంద్రారెడ్డి, మహేష్లతో పాటు శంకర్రెడ్డిలు వాలంటీర్లుగా విధుల్లో పాల్గొన్నారు. మాధవరాయుని ఆలయంలో పేద పండితులు తారనాథ్ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ వేడుకల్లో పులేరు సోమశేఖర్, ముద్దుల వెంకట రమప్ప, లక్ష్మీనారాయణ ఆలయ సిబ్బంది సూర్యులు వేడుకల్లో పాల్పంచుకున్నారు. కన్యకా పరమేశ్వరి ఆలయంలో సంఘ అధ్యక్షులు బలరాం గుప్తా ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాల్లో గౌరీశంకర్, నందగోపాల్, తిరుపాలు బాబు తదితరులు పాల్గొన్నారు.
ఆ రెక్కలతో పూజ చేస్తారన్నమాట. పూల పూజన రెక్కల పూజ. రూపాయి ఆ మాట కన్నా ఇంకా వేరే మాట ఉందా? పరమాత్ముడే చెప్పినాడు, నీకు చేత కాకపోతే నువ్వు అప్పో సొప్పైనా చేసి పెట్టు, నీళ్లు పెట్టు. ఈ జన్మకింతేను, నేను నేను ఏమి చేయలేకుండా ఉన్నాను, నన్ను క్షమించు పరమాత్మ, నన్ను క్షమించు, నా చేతనయ్యేది ఇదే.
గృహాణ మంగళం దీపం.
ఇది కూడా కర్పూరం చూడు. ఓం భూర్భువస్సువః సం ప్రచోదయాత్. మహాలక్ష్మీ సహిత శ్రీ మాధవరాయ స్వామి దేవతాభ్యో నమః. నానావిధ నారికేళ భవామేతాని హవీగుంషి భవంతి నానాగుం భవాః.
ఆ దేవుని దేవుణ్ణి దర్శించుకోండి. భగవన్నామ స్మరణలో ఉండండి భక్తాదులు.